ఓబులవారిపల్లి మండలం రైల్వే కోడూరు నియోజకవర్గం అన్నమయ్య జిల్లా ఏఐసిసిటియు అన్నమయ్య జిల్లా కన్వీనర్ కామ్రేడ్ దాసరి జయచంద్ర అధ్యక్షతన ఇవాళ ఓబులవారిపల్లి మండలం మధ్యాహ్న భోజన కార్మికులు మరియు స్కూల్ ఆయాలు నూతన మండలం కమిటీ ముక్కవారిపల్లి స్కూల్ నందు ఎన్నుకోవటం జరిగింది. మండల అధ్యక్షులుగా లక్ష్మీ లక్ష్మీకర్ రెడ్డి, మండల కార్యదర్శిగా వి జయలక్ష్మి, కోశాధికారిగా ఎస్ షఫీ, ఉపాధ్యక్షులుగా ఎం నరసమ్మ, సహాయ కార్యదర్శిగా Latha, C Ramasubbamma, D Gangadevi, P Aruna, C Ramasubbamma మొదలగు సభ్యులతో నూతన మండల కమిటీ ఎన్నుకోవటం జరిగింది. ఏఐసిసిటియు అన్నమయ్య జిల్లా కన్వీనర్ కామ్రేడ్ దాసరి జయచంద్ర మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులు గత ఇరవై మూడు సంవత్సరాల నుండి ప్రభుత్వ పాఠశాలల్లో వంట ఏజెన్సీలను నడుపుతున్నారని, వీరికి ఇప్పటి వరకు సరైన గుర్తింపు లేదని, ఇప్పటి వరకు పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచలేదు, చాలీ చాలని వేతనాలు వైఎస్ అలాగే మెస్ ఛార్జీలతోటి ఏజెన్సీలను నడపలేకపోతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎప్పటికప్పుడు కొత్త మెను అమలు చేయటం వల్ల మధ్యాహ్న భోజనం కార్మికుల మీద విపరీతమైన భారం పడుతోందన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వంట ఏజెన్సీలకు సబ్సిడీ కింద వంట గ్యాసు ప్రభుత్వమే సరఫరా చేయాలని, నిత్యావసర సరుకులు ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి, ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని వారన్నారు. మెనూ ప్రకారం ప్రతి విద్యార్థికి ఇరవై రూపాయల మెస్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. కార్మికులకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయల జీతం పెంచాలని, పెండింగ్ లో ఉన్నటువంటి వంటశాలలు నిర్మించి ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలు మెస్ ఛార్జీలు ప్రభుత్వం వెంటనే చెల్లించాలని, కార్మికులకు ఎటువంటి భద్రత లేని కారణంగా వీళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని వారు కోరారు. స్కూల్ ఆయాలకు బాత్రూమ్స్ శుభ్రం చేసే స్టేషనరీ ఇస్తూ వారికి కనీస వేతనం పదివేల రూపాయలు ఇవ్వాలని, అలాగే పిఎఫ్, ఈఎస్ఐలు అమలు చేయాలన్నారు. పంచాయతీ కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని, పంచాయతీ స్వచ్ఛ భారత్ కార్మికులకు పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలు వెంటనే చెల్లించాలని, అలాగే వారికి యూనిఫామ్, గ్లౌజులు, షూ, కొబ్బరి నూనె, సోపులు మొదలైనవి ప్రతి నెల ఇవ్వాలని, అందరినీ పర్మనెంట్ చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కార్మికులు పాల్గొనడం జరిగింది.
బాధపడుతున్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారో, సరైన టయానికి జీతాలు రాక, సరైన టయానికి బిల్లులు పడక, అప్పులు చేసి ఉన్న బంగారం తాకట్టు పెట్టి ఉన్న వస్తువులు అమ్ముకొని మనం ఈ పొద్దు పిల్లలకి భోజనం చేసి పెడుతున్నాం. కాబట్టి మన పరిస్థితి చాలా దయనీయ స్థితిలో చాలా ఘోరంగా ఉన్నది.
వంద రూపాయలకి ఏం రావటం.
ఈరోజు చూస్తే మనకు కనీసం అంటే కూడా కూలి కూడా పడటం లే, ఒక వంట చేసే ఏజెన్సీ వాళ్ళకి కూడా కూలి కూడా పడటం లే, కనీసం లేకుండా చేస్తున్నాం కాబట్టి.
మనమే ఉన్నోళ్ళు ఉండి చేయలే కదా, లేకనే చేస్తున్నాము మనం లేక.